నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కైలాస పర్వతం గురించి తెలుసుకుందాం. కైలాస పర్వతం ఎన్నో రహస్యాలతో కూడుకున్నటువంటిది. రెండు వేల ఒకటిలో చైనా ప్రభుత్వం కైలాస పర్వతంపై ఏం చూసి పర్వతారోహణకు అడ్డు చెప్పింది? ఇప్పటి వరకు ఒక్కరే ఈ పర్వతం అంచు వరకు చేరుకునడానికి గల కారణమేంటి? ఈ పర్వతం అధిరోహించే వారి వయసు సాధారణం కంటే రెండు రెట్లు వేగంగా పెరగడానికి గల కారణమేమిటి? కైలాస పర్వతం అధిరోహించడానికి ప్రయత్నం చేసిన వారు ఆ ప్రయత్నం తర్వాత రెండు సంవత్సరాల లోపు చనిపోవడానికి గల కారణమేమిటి? కైలాస పర్వతం కింద శంబల నగరం ఉందా? శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయిన విషయం ఏమిటి? చైనా హెలికాప్టర్కు ఏం జరిగింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై రెండు చైనా భారత్ సరిహద్దు వివాదం యుద్ధానికి దారితీసింది. అందులో భారత్ భారీగా నష్టపోయింది. ఈ యుద్ధ పరిణామం వల్ల చైనా భారత్కు చెందిన రెండు వేల మైళ్ళ భూభాగాన్ని కబ్జా చేసింది. అందులో భారత్ బాగా నష్టపోయింది. అందులో కైలాస పర్వతం కూడా ఉంది. భారతీయులందరూ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. కొన్ని సంవత్సరాల వరకు ఈ వివాదం నడుస్తూనే ఉంది. కనీసం చైనా కైలాస పర్వతాన్ని, మానస సరోవరంను మనకు వదిలేస్తే బాగుండు అనుకున్నారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ను ఏడు వేల పైన మంది అధిరోహించారు. కానీ దానికి రెండు వేల రెండు వందల మీటర్ల తక్కువ ఎత్తులో ఉన్న కైలాస పర్వతాన్ని ఇప్పటికీ ఎవరు కూడా అధిరోహించలేకపోయారు. ఒక్కరు మాత్రమే ఈ పర్వతాన్ని అధిరోహించడం జరిగింది. కైలాస పర్వతం యొక్క అద్భుతమైన రహస్యాల గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారము ధనాధిపతి అయిన కుబేరుని నివాసము కైలాస పర్వతంలో ఉంది. ఏ వ్యక్తి అయినా అతని జీవితంలో పుణ్యకార్యాలు, మంచి కార్యాలు చేసి మరణిస్తే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది అంటారు. అందుకే కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. సముద్ర మట్టం నుంచి ఆరు వేల ఏడు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది కైలాస పర్వతం. దీన్ని హిందూ, బౌద్ధ, జైన ధర్మాలు పూజనీయంగా భావిస్తాయి. హిందూ ధర్మము కైలాస పర్వతాన్ని శివ పార్వతులుగా భావిస్తారు. బౌద్ధ ధర్మము బౌద్ధ భిక్షువుగా ఆరాధన చేస్తారు. జైన మతంలో ప్రథమ దేవుడైన వృషభదేవుణ్ణి ఈ పర్వతంపై ఉంటారు అని నమ్ముతారు. ఈ పర్వతం మన దేశానికి పరమ పవిత్రమైనది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాకు చెందినటువంటి ఎర్నస్ట్ మాల్దీవ్స్ కైలాస పర్వత రహస్యాలను ఛేదించటానికి తన బృందంతో సహా అక్కడికి చేరుకున్నాడు. కొన్ని నెలల పాటు వీళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళలో భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు, చరిత్ర పరిశోధకులు కూడా ఉన్నారు. వీళ్ళు టిబెట్లోని లామాను కూడా కలిశారు. మాల్దీవ్స్ తన ఈ రహస్యాన్ని where do we came from అనే పుస్తకంలో విశేషంగా పొందుపరిచారు. ఆ పుస్తకంలో ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మనకు తెలుస్తాయి. అందులో కైలాస పర్వతము మానవ నిర్మిత పిరమిడ్ అని అభివర్ణించడం జరిగింది. మాల్దీవ్స్ అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత రాత్రివేళ ఈ పర్వతం లోపల నుంచి ఒక విచిత్రమైన గుసగుస తన సహోదరులతో కలిసి విన్నానని రాశారు. రాళ్లు పడుతున్న శబ్దం కూడా స్పష్టంగా విన్నాను అని ఉంది. కైలాస పర్వతం నడిబొడ్డు నుంచి ఈ స్వరం వినిపించింది అని రాశారు. ఈ పిరమిడ్లో ఎవరో నివసిస్తున్నారు అని అనిపించింది. కాలం కూడా చాలా వేగంగా పరిగెడుతున్న దృశ్యానికి సాక్ష్యం ఈ పర్వతం అని రాశారు. కైలాస పర్వతం నుండి వచ్చిన తర్వాత వాళ్ళ గోళ్ళు, జుట్టు రెండు రోజుల్లోనే విపరీతంగా పెరిగాయి అని రాశారు. సాధారణంగా అవి పెరగటానికి కొన్ని వారాల సమయం పడుతుంది. అంతేకాకుండా శరీరం తొందరగా ముడతలు పడి వృద్ధాప్యం కూడా వచ్చిందట. కైలాస పర్వతంపై సమయం చాలా భిన్నంగా ఉంటుందని గుర్తించారు. ఈ పర్వతం పైన ఎన్నో అదృశ్య శక్తులు ఉన్నట్లుగా గమనించారు. ఇది మానవ శరీరం మరియు మనసును లోతుగా ప్రభావితం చేస్తుంది. మాల్దీవ్స్ తన జ్ఞాపకాల్లో అద్భుతమైన రహస్య సంఘటనల గురించి ప్రస్తావించారు. ఒకసారి ఒక సైబీరియన్ పర్వతారోహకుడు వాళ్ళను కలిశాడు. అతను ఈ పర్వతం ఒక నిర్దిష్ట ప్రాంతానికి వెళ్ళేసరికి అకస్మాత్తుగా వారికి వృద్ధాప్యం ఆవహించింది. ఆ తర్వాత ఒక ఏడాది లోపలనే అతను మరణించాడు. ఈ సంఘటన కైలాస పర్వతాన్ని మరీ అద్భుతంగా, అద్వితీయంగా చూడటానికి కారణమయ్యింది. ఇది ప్రపంచంలోనే అత్యంత రహస్యం. కైలాస పర్వతంలో ఉన్న రెండు సరోవరాల గురించి తెలుసుకుందాం. ఒకటి మానస సరోవరం, రెండవది రాక్షస సరోవరం. రెండు పక్కపక్కనే ఉంటాయి, కానీ వీటి తీరులు మాత్రం పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాయి. మానస సరోవరం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మంచినీటి సరస్సు. ఆ నీరు స్వచ్ఛతకు, ప్రశాంతతకు ప్రతీక. ఇంత ఎత్తులో ఉన్నా కూడా ఈ సరోవరంలో నీరు గడ్డకట్టదు. అలాగే ఈ నీటిలో అలలు కూడా రావు. ఈ దీని ఆకారము గుండ్రంగా ఉంటుంది. రాక్షస సరోవరము ప్రపంచంలోనే ఎత్తైన ఉప్పు నీటి సరస్సు. నీటిలో చాలా ఉప్పు ఉంటుంది. ఈ సరస్సులో ఏ జీవం నిలబడదు. ఒక్కొక్కసారి ఈ నీరు అల్లకల్లోలంగా మారుతుంది. ఈ నీరుని సేవించిన, స్నానం చేసిన చాలా అశాంతిగా, ప్రతికూల ప్రభావాలు కలుగుతాయి అని చెప్తారు. ఈ సరస్సులో రావణాసురుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి సరస్సులో స్నానం చేసి ధ్యానం చేశాడు అని చెప్తారు. అందువల్ల ఈ సరోవరంలో అసురుల శక్తులు ఉన్నాయి అని అంటారు. ఈ రెండు సరస్సులు ఒకే భౌగోళిక ప్రాంతంలో ఉన్నప్పుడు రెండింటి మధ్య ఇంత వ్యత్యాసం ఎలా వచ్చింది అన్నది ఇక్కడ ఆలోచించవలసిన విషయం. కైలాస పర్వతము మానస సరోవరం చుట్టూ ఒక ధ్వని వినిపిస్తుంది. ఈ పర్వతం మీదికి చేరుకోగానే ఆకాశంలో ఏదో విమానం తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరో ఢమరుకం వాయిస్తున్నట్లుగా ఉంటుంది.
కొంతమంది అది ఓంకారం అంటారు. మంచు కరిగినప్పుడు ఈ శబ్దం వస్తుంది అని వాళ్ళ వాదన. కానీ పర్యాటకులు ఈ ధ్వనిని యాదృచ్ఛికం కాదు, దైవిక సంకేతం అంటారు. అయితే అది ఓంకార శబ్దమా, మంచు కరిగినప్పుడు వచ్చే శబ్దమా అని ఇప్పటికీ డౌటే. కైలాస పర్వత రహస్యం శతాబ్దాలకు సంబంధించింది కాదు. చాలామంది ప్రయాణికులు రాత్రివేళ కైలాస పర్వతాన్ని అధిరోహించారు. వారికి ఈ పర్వతం ఏడు వివిధ రంగుల్లో కనిపించిందట. ఈ రహస్యం ఎవ్వరికీ అర్థం కాలేదు. నాసా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఆకాశం వల్ల అయస్కాంత శక్తి కలిసినప్పుడు ఇది అయస్కాంత శక్తా లేక దైనిక శక్తా అన్నది ఇప్పటికీ రహస్యమే. మీరు హిమాలయాల్లో యతి గురించి వినే ఉంటారు. హిమాలయాల్లో కైలాస పర్వతంలో కనిపించిన యతి, అక్కడ చుట్టుపక్కల నివసించే ప్రజలు చాలాసార్లు యతిని చూశామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు దానికి సరైన సాక్ష్యం లేదు. టిబెట్, నేపాల్ ప్రజలు మాత్రం అతన్ని అక్కడక్కడ చూశామని చెప్తారు. కొంతమంది ఇది అడవి జంతువు, మనుషులను చంపుతుంది అని కూడా అంటారు. ఈ విషయంలో కూడా కైలాస పర్వతాన్ని మరింత రహస్యమయంగా చేసింది. పురాణాల ప్రకారం కైలాస పర్వతం స్వర్గం మరియు భూమి కలిసే ప్రాంతం. ఇది విశ్వం యొక్క అక్షం వెన్నుముకగా పేర్కొనబడింది. ఈ అక్షం మొత్తం భూమి బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే దీనిని ప్రపంచం యొక్క కేంద్రం అని పిలుస్తారు. ఇది స్నోహాస్ నుండి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో కైలాస పర్వతం ఉంది. అలాగే ఉత్తర ధ్రువం నుండి కూడా ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దక్షిణ ధ్రువం నుంచి పదమూడు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ భౌగోళిక వాస్తు ఈ పర్వతాన్ని అద్వితీయంగా మార్చింది. ఇది కేవలం భౌతిక పర్వతం మాత్రమే కాదు, విశ్వశక్తికి ప్రతీక. కైలాస పర్వతం ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన పర్వతాల్లో ఒకటి. ఇప్పటి వరకు ఒక్కడు తప్ప ఎవరు దాని అంచుకు చేరుకోలేకపోయారు. పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించే ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణంతో ఆగిపోయిన వారే ఉన్నారు. రష్యాకు చెందినటువంటి మరొక పర్వతారోహకుడు దాని అంచు వరకు వెళ్ళడం జరిగింది. కానీ అకస్మాత్తుగా తన ఆరోగ్యంలో మార్పులు రావటం వల్ల నీరసించిపోవడం, నడవలేకపోవడం వల్ల బలవంతంగా కిందికి చేరుకోవలసి వచ్చింది. అతను చెప్పింది ఏంటంటే, నేను దాదాపు కైలాస పర్వతం అంచుల వరకు వెళ్ళాను. నాకు అంచు కూడా స్పష్టంగా కనిపించింది. మరి కొంత దూరం నడిస్తే చాలు, ఇక నన్ను ఎవరూ ఆపలేరు అనుకున్నాను. అలా అనుకున్నానో లేదో వెంటనే గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఎవరో లాగేస్తున్నట్టుగా నా శక్తి అంతా మాయమైపోయింది. నీరసించిపోయాను. కిందికి వచ్చిన తర్వాత కానీ నా గుండె వేగం తగ్గలేదు అని చెప్పారు. రెన్హాల్డ్ మెస్నర్ ఇటలీకి చెందిన పర్వతారోహకుడు. అతను రెండు వేల ఆరు వందల అడుగుల పైన పద్నాలుగు ఎత్తైన ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. రికార్డు కూడా సృష్టించాడు. అతను కైలాస పర్వతాన్ని అధిరోహించవలసి వచ్చినప్పుడు అతను నిరాకరించాడు.
అతనికి కైలాస పర్వతం యొక్క దైనిక శక్తి గురించి తెలిసి నిరాకరించాడు అని అనుకున్నారు. కానీ చైనా ప్రభుత్వం కైలాస పర్వత రహస్యాలు బయటపెట్టడానికి అతన్ని ఉపయోగించుకోవాలనుకుంది. అతను నిరాకరించడంతో చైనా అప్పటి నుంచి కైలాస పర్వతము అధిరోహణకు ఆంక్షలు విధించింది. పదకొండవ శతాబ్దంలో టిబెట్కు చెందిన బౌద్ధ సన్యాసి మిల్లేరప్ప ఈ పర్వత శిఖరాన్ని అధిరోహించటానికి ఒక్కొక్క సాధన చేస్తూ సఫలమయ్యాడు. అతను గొప్ప యోగి. తీవ్రమైన ధ్యానం చేసి తన తపస్సు యొక్క బలంతో ఈ దైవిక పర్వతాన్ని అధిరోహించాడు అని చెప్పుకుంటారు. మిల్లేరప్ప అధిరోహించినప్పటికీ ఈ విషయం ఎక్కడా ప్రస్తావించలేదు. అందుకే ఇది రహస్యంగానే మిగిలిపోయింది. ఇండియన్ స్పెషల్ మ్యాగజైన్ జనవరి రెండు వేల నాలుగున ప్రచురించిన ఒక కథనం ప్రకారం రష్యా శాస్త్రవేత్తలు బయటపెట్టారు. ఈ సంచికలో కైలాస పర్వతం యొక్క నిర్మాణము మరియు రహస్యాలపై ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఈ రోజుకి కూడా ఎన్నో విషయాలు కైలాస పర్వతం గురించి రహస్యంగానే ఉన్నాయి. ఈ పర్వతాన్ని అధిరోహించడానికి చివరి ప్రయత్నం రెండు వేల ఒకటిలో జరిగింది. ఆ సమయంలో చైనా స్పెయిన్కు చెందిన పర్వతారోహకుడు కైలాస పర్వతాన్ని అధిరోహణకు అనుమతించింది. కానీ వీళ్ళు కూడా చిన్న పర్వతాన్ని కూడా తాకలేకపోయారు. కైలాస పర్వతం చాలా పవిత్రమైనది. దాన్ని అధిరోహిస్తే దేవతలను అవమానించినట్టే అని భావిస్తారు. ఆ తర్వాత కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ఎవరిని అనుమతించలేదు. మానవులు ఎంత అభివృద్ధి చెందినా కొన్ని విషయాలు అతీతంగా ఉన్నాయి. అందులో కైలాస పర్వతం ఒకటని అంటారు. పర్వతాన్ని అధిరోహించాలి అంటే కేవలం భౌతిక శక్తి మాత్రమే సరిపోదు. పూర్తిగా ఆత్మను లగ్నం చేయాలి, మనసును అక్కడ ఉంచాలి. కైలాస పర్వతం యొక్క మరొక రహస్యం ఏమిటంటే స్వస్తిక్ మరియు ఓం నీడలు ఏర్పడతాయి. సూర్యుడు కైలాస పర్వతం వెనక్కి వెళ్ళిన వెంటనే స్వస్తికు పర్వతం నీడలో మునిగిపోతుంది. అదే హిందువుల పరమ పవిత్రంగా భావించే స్వస్తిక్. కైలాస పర్వతం పైన మంచు పడినప్పుడు దక్షిణాన్ని నుంచి చూసినప్పుడు ఓంకారంగా కనిపిస్తుంది. కైలాస పర్వతము పౌరాణిక గ్రంథంలో ప్రస్తావించబడింది. ఇది స్వర్గానికి మెట్ల మార్గం అని చెప్పబడింది. వేదాల్లో కూడా కైలాస పర్వతం స్వర్గానికి భూమికి ఒక వంతెనగా చెప్పబడింది. మహాభారతంలో కూడా కైలాస పర్వతం ప్రస్తావన ఉంది. గది నుంచి మెట్లు ఎక్కుతూ స్వర్గానికి చేరుకోవడానికి ద్రౌపదితో కలిసి ప్రయాణం ప్రారంభిస్తారు. కానీ ఒక్కరు కూడా ఆ మెట్లు ఎక్కలేకపోతారు. కైలాస పర్వతము పరిపూర్ణ పవిత్రతకు చిహ్నంగా బా చెప్పబడుతుంది. దీని నాలుగు మూలాలు కాంపస్లోని నాలుగు దిక్కులను సూచిస్తుంది. కైలాస పర్వతాన్ని ఒక్కరు కూడా ఎక్కలేకపోతున్నారు అని గమనించిన చైనా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఈ పర్వత శిఖరం వరకు హెలికాప్టర్ను నడపాలని నిర్ణయం తీసుకుంది. నిజానికి కైలాస పర్వతం పైకి హెలికాప్టర్లు, విమానాలు నిషిద్ధం. ఎందుకంటే అక్కడి వాతావరణము ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే ఎక్కువ సమయము విమానాలు అక్కడ ఎగరలేవు. వా అందుకని వాతావరణ పరిశోధకులను అధ్యయనం చేయమని నియమించి వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారము ఒకరోజు హెలికాప్టర్ను కైలాస పర్వతంపై ఎగరటానికి అనుమతించారు. మొదట్లో అంత బాగానే ఉంది. హెలికాప్టర్లో కూర్చున్న వారు కైలాస పర్వతం యొక్క అద్భుతాలను తమ కళ్ళతో చూశారు. ఇక పర్వాలేదు, అంతా బాగుంది అని కొంచెం ముందుకు వెళితే శిఖరాన్ని చేరుకోవచ్చు అన్న ఆలోచన వాళ్ళది. ఇంతలో అకస్మాత్తుగా వాతావరణం మార్పు జరిగింది. మేఘాలు కమ్ముకోవడం, మంచు విపరీతంగా కురవడం ప్రారంభమైంది. ధైర్యాన్ని కూడబెట్టుకొని హెలికాప్టర్ను కొంచెం పైకి తీసుకెళ్లారు. అప్పుడు మెరుపులు మొదలయ్యాయి. హిమపాతం కూడా మొదలైంది. అప్పుడు హెలికాప్టర్ను నియంత్రించలేక వాళ్ళు తిరుగు ప్రయాణం పట్టారు. దీంతో చైనా తన ప్రయత్నాలను ఆపేసింది. తర్వాత నాసాకు ఈ పర్వతంపై ఆసక్తి పెరిగింది. రెండు వేల పదిహేనులో ఒక ఉపగ్రహాన్ని కైలాస పర్వతం వైపు గురిపెట్టి వీటి రహస్యాన్ని తెలుసుకోవాలి అనుకుంది. ఈ పరిశోధనలో వచ్చిన ఫలితాలు, ఫోటోలు చూసి అత్యంత ఆశ్చర్యం పొందారు. కైలాస పర్వతంపై ఒక రూపం కనిపించిందని, ఆ పర్వతంపై ఒక మూర్తి ధ్యానంలో ఉన్నట్టు కనిపించాడని చెప్పారు. ఆ అద్భుతమైన దృశ్యం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. కొంతమంది ఆ మూర్తిని శివుడితో పోల్చారు. మరికొంతమంది శివుడే ధ్యాన ముద్రలో ఉన్నాడు అని చెబుతుంటారు. కైలాస పర్వతం కింద ఒక అద్భుతమైన మాయానగరం ఉంది అని తెలుస్తుంది. దీన్ని శంబాల అని పిలుస్తారు. శంబాల సంస్కృత పదం, నిషిద్ధం అని దీని అర్థం. విష్ణు పురాణ ప్రకారము ఇది పవిత్ర స్థలం. విష్ణువు చివరి అవతారము కల్కి శంబాలలోనే జరుగుతుంది అని నమ్ముతారు. కానీ ఈ నగరాన్ని మాత్రం పుణ్యం చేసిన వాళ్ళు మాత్రమే చూడగలరు. ఆ యోగులు ధ్యానం చేసిన వారికి మాత్రమే ఈ యోగ్యం ఉంటుంది అని అంటారు. శంబల యొక్క రహస్యం ఇక్కడనే ఆగిపోలేదు. మన పురాణాల ప్రకారము చిరంజీవులైనటువంటి హనుమంతుడు, అశ్వత్థాముడు ఈ నగరంలో ఉన్నారని అంటారు. అక్కడ నివసించేవారు అసాధారణ బుద్ధి ఉండి అత్యాధునిక సాంకేతికత కలిగి ఉంటారు. వాళ్ళు టైం ట్రావెల్ కూడా చేస్తారని, టెలిపోర్ట్ చేస్తారని, ఏలియన్స్తో సంబంధం కలిగి ఉంటారు అని కథనం. ఏది ఏమైనా కైలాస పర్వతం ఒక అద్భుతం. సైన్స్కి కూడా అందని రహస్యాలు దీంట్లో ఉన్నాయి. కైలాస పర్వతాన్ని గురించి ఎన్నో అద్భుతమైనటువంటి రహస్యాలు మనం తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.